పచ్చాని పైరులతో పిల్లగాలులతో పల్లెంత బాగున్నది. పట్నం సొగసులతో పల్లె కూడా పట్నం బాట పట్టుతున్నది. పచ్చాని పైరులతో పిల్లగాలులతో పల్లెంత బాగున్నది. పట్నం సొగసులతో పల్లె కూడా పట్నం బాట పట్టుతున్నది. దుక్కి దున్నిన పొలాలు దుబ్బ గుడ్డాలై వెలవెలబోతున్నాయి. పంట పొలాలు ప్లాట్లకు నిలవై పల్లె మారుతున్నది. భూమిలా నీళ్ళు లేక చేసే సామాలేక అంతా అమ్ముతున్నారు. పల్లె అంతా పట్నంగా మారితే ఇక తిండి ఎవడు పెడతాడు? వ్యవసాయమే చిన్న సూపాయి పాయే అయ్యో మనుషులకు. వ్యవసాయమే చిన్న సూపైపాయే అయ్యో మనుషులకు. వ్యవసాయము చేయకపోతే అన్నమౌడు పెడతాడు, నీకు అన్నమౌడు పెడతాడు. పచ్చని పైరులతో పిల్లగాళ్ళతో పల్లెంత బాగున్నది. పట్నం సొగసులతో పల్లె కూడా ఇక పట్నమైపోతున్నది.